నిన్న రాత్రి అయితే చాలా అంటే చాలా బాగా వర్షం పడింది. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ వరిలోనే నేను ఒక వీడియో చేసి పెట్టాను. అంటే నేల అయితే మొత్తము చీరిపోయింది, ఎండలకైతే చీరిపోయింది. అంటే ఆగస్టు 6వ తేదీన వర్షం పడింది. దాని తర్వాత నుండి ఎప్పుడు కూడా వర్షము ఒక చుక్క కూడా పడలేదు. ఇప్పుడు చూడండి, అప్పుడు నాటేశాము, ఇది వర్షం వస్తుంది అనుకునేసి. అంటే ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల, అలాగే గాలులు ఉండడం వల్ల మొత్తము నీళ్ళు అయితే ఆవిరైపోయి మొత్తము చీరిపోయింది. ఇప్పుడు రాత్రి వర్షం పడడం వల్ల మొత్తానికి ఇప్పుడు నీళ్లు నిలబెడుతున్నాను. చూడండి, చాలా అంటే చాలా బాగా వర్షం పడింది. ముందైతే ఈ మాదిరిగా కాళ్ళు కూడా లోతుగా పోలేదు. ఇప్పుడు చూడండి, చాలా బాగా వర్షం పడింది. ఇప్పుడు నీళ్లు నిలబెడుతున్నాను, కాలువలో నీళ్లు కూడా వస్తున్నాయి. ఇంకా వర్షాలు ఇంకా బాగుపడితే ఈ పంట కూడా చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భూగర్భ జలాలు కూడా తగ్గిపోయాయి, బోర్లలో కూడా నీళ్లు తగ్గిపోయాయి. ఇంకా వర్షాలు ఎక్కువ వస్తే భూగర్భ జలాలు పైకి వచ్చి బోర్లలో కూడా నీళ్లు బాగా వస్తే ఈ పంట కూడా చేతికి వస్తుంది. చూడండి, మొత్తము చీరిపోయింది. అసలు పంట చేతికి రాదు అనుకున్నాము. అంటే 4 రోజులకు 3 రోజులకు ఒకసారి నీటి తడి ఇస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఈ ఇక్కడ చూడండి, 10 ఎకరాల వరకు ఈ వరి పంట పెట్టాము. ఇందులో కూడా ఇక్కడే కానీ నీళ్ళు అయితే నీళ్లు లేవు, నీళ్లు నిలబడలే ఉన్నాయి, మొత్తము చీరిపోతున్నాయి. పంట కూడా చేతికి రాదు అనుకున్నాము. ఇప్పుడు రాత్రి చాలా అంటే చాలా బాగా వర్షం పడింది. ఈ వర్షం పడడం వల్ల ప్రతి కయ్యలు కూడా నీళ్లు నిలబడ్డాయి. ఇంకా అయితే ఒక 20 రోజుల వరకు ఈ నీళ్లు తడిగా ఉండే అవకాశం ఉంటుంది. పంట కూడా ఇంకా ఒక నెలకైతే పంట కూడా చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. పంట కూడా పండిపోతుంది. అలాగే 6వ తేదీన వర్షం పడడము అది ఒక ఆశ పుట్టింది మనకు. ఇక్కడ బీడు ఉనింది, ఆ బీడులో ఎందుకు వదిలేయాలా అనేసి పంట పెట్టాలా అనుకున్నాము. అప్పటి నుండి అయితే నేను వర్షమే పడలేదు, వర్షాలు వస్తాయనుకున్నాము, కానీ లేదు. ఎంత చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఒక్కొక్క గయ్య ఒక్కొక్క గయ్యగా పెట్టుకుంటూ వచ్చాము ఈ నీళ్ళను. ఇప్పుడైతే అన్నిటికి కూడా కంట్రోల్ అయిపోతుంది. ఇంకో వర్షాలు బాగా పడితేనే చాలా మంచిది. చూడండి, చాలా లోతుకు పోతుంది. అలాగే ఇక్కడ వంకాయ పంట కూడా ఎండిపోయింది మొత్తము. ఇప్పుడు చూడండి, వర్షం వల్ల కొంచెము పూలు కూడా నిలబడుతుంది. అలాగే దీనికి కూడా చూసుకొని నీళ్లు కట్టుకొని చూసుకుంటాను. ఇక్కడ రండి చూపిస్తాను, కాలువలో నీళ్ళు వస్తున్నాయి. దీనికా చూడండి, నిన్న రాత్రి వర్షం వల్ల దీనికైతే నీళ్లు పెట్టలేదు. అదే వర్షానికి నీళ్లు నిలబడ్డాయి. చూడండి, ఇక్కడ భూమి కూడా చీరిపోయింది. చూడండి, రాత్రి వర్షానికే మొత్తము నీళ్లు నిలబడ్డాయి. దీనికైతే ఇంకా ఎక్కువగా చీరిపోవడం వల్ల నీళ్లు నిలబడలేదు. ఇప్పటికైతే ఈ నీళ్లు పెడుతున్నాను, బోర్ నుండి వచ్చే నీళ్ళు. తప్పకుండా ఇది కూడా నిలబడతాయని కోరుకుంటున్నాను. ఓకేనా? చూశారు కదండి, నీటి గురించి అయితే బాగా తెలిసిన వాళ్ళలో అయితే రైతులకే చాలా బాగా తెలుస్తుంటుంది. నీటి ఒక్క బొట్టు, ఒక చుక్క కూడా ఎలా వాడుకోవాలో, పంటలకు ఎలా వాడుకోవాలో అనేది కూడా ఒక రైతులకే చాలా బాగా తెలుసుంటుంది. ఓకేనా? ఉంటాను.